హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. హాయ్, నా పేరు రాజేష్, వయసు ఇరవై ఐదు. రెగ్యులర్గా జిమ్ చేయడం వలన మంచి ఫిట్నెస్ ఉంటుంది. మంచి ఫిట్నెస్ని నేను మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఈ స్టోరీ నా లవ్ బ్రేకప్ తర్వాత నాకు నా పిన్నికి జరిగిన స్టోరీ. నేను ఒక అమ్మాయిని సిన్సియర్గా ప్రేమించాను. కానీ కొన్ని రోజుల కిందట మా ఇద్దరి మధ్య గొడవలు జరిగి మేమిద్దరం విడిపోవాల్సి వచ్చింది. తన ఆలోచనలతో నేను డిప్రెషన్లో వెళ్ళిపోయాను. ఒక ఊర్లో ఉంటే తనని మర్చిపోవడం కష్టమని హైదరాబాద్ వెళ్ళి ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఉన్నాను. నేను డ్యూటీలో ఉండగా లంచ్ టైంలో నాకు తెలియని నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఎవరో అని కాల్ చేయగానే అవతలి నుంచి ఎవరో అందమైన అమ్మాయి వాయిస్ వినపడింది. తర్వాత మా ఇద్దరి మధ్య సం జరిగిన సంభాషణ ఇది. నేను హలో, ఎవరు ఈ నెంబర్కి కాల్ చేశారు? తెలియని వ్యక్తి. హాయ్ రా, నేను మీ పిన్నిని, బాగున్నావా? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు అంది. తన పేరు స్వాతి, వయసు ఇరవై రెండు. చాలా అందంగా ఉంటుంది. ఒకసారి చూడగానే మళ్ళీ చూడాలనిపించే అందం. తను నాకన్నా చిన్నదే, కానీ నాకు వరుసకు బాబాయ్ అయ్యేవాణ్ణి చేసుకోవడం వలన నాకు పిన్ని అయింది. వారు మొదట్లో మంచిగా ఉండేవారు. కానీ రాను రాను బాబాయ్ రోజు తాగొచ్చి పిన్నిని అనుమానిస్తూ రోజు కొట్టేవాడు. ఫోన్ సంభాషణలో వచ్చినట్లయితే నేను హాయ్ పిన్ని, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా, బాబాయ్ ఏం చేస్తున్నాడు అన్నాను. పిన్ని బాగున్నాను, నేను మీ బాబాయ్ దగ్గర లేను, మీ బాబాయ్ రోజు తాగొచ్చి కొడుతుంటే భరించలేక ఊరుకొచ్చేసాను అంది. నేను షాక్ అయిపోయాను. అదేంటి పిన్ని, ఏమైంది, అసలు గొడవేంటి, ఆ మాత్రం దానికే వెళ్ళిపోతావా అన్నాను. పిన్నేమో మీ బాబాయ్ నన్ను కాకుండా ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు, అడిగితే రోజు కొడుతున్నాడు, అందుకే ఊరుకొచ్చేసాను, ఇంకా వాడి దగ్గరికి వచ్చినా నాకు ఫోన్ ఇంకా వాడి గురించి నా దగ్గర మాట్లాడి నన్ను ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టకు అంది. నేను సరే పిన్ని, నీకు విషయం చెప్పాలి పిన్ని అన్నాను. సరే చెప్పురా అన్నది. పిన్ని, నేను శృతి విడిపోయాము, మా ఇద్దరి మధ్య గొడవలు వచ్చి మాట్లాడుకోవట్లేదు, అందుకే తనకి నేనొద్దని వెళ్ళిపోయింది అన్నాను. పిన్ని షాక్ అయిపోయింది. ఏం మాట్లాడుతున్నావురా, తను నిన్ను వదిలేయడం ఏంటి, తనకి నువ్వంటే చాలా ఇష్టం రా, నేను తనతో మాట్లాడతాను అంది.
వద్దు. నాకు తెలుసు పిన్ని తనకి నేనంటే చాలా ఇష్టమని. కానీ ఇప్పుడు ఆ ఇష్టం లేదంట కోపం పెంచుకుంది అన్నాను. రాకేష్ తను నిన్ను వదులుకోలేదురా. నాతో ఒకరోజు అలా అన్నది. నా ప్రాణం పోయినా రాజేష్ని వదులుకోనని. అంత ఇష్టంరా నువ్వంటే అంది. బాగా ఏడుస్తున్నాను. ప్లీజ్ పిన్ని ఇంకా వదిలేయ్ నా వల్ల కాదు. అయినా మనం ఇంత సీనియర్ సిన్సియర్గా లవ్ చేస్తే మనకి ఇదే జరగాల్సింది పిన్ని అని అన్నాను. ముందు నువ్వు ఏడవకు. అయినా మనమెందుకు ఏడవాలి, మనల్ని వద్దనుకున్నవాళ్ళు ఏడవాలి అంది. నేను సరే పిన్ని నాకు టైం అయింది నేను వెళ్తున్నాను పిన్ని. సరేరా అంది. ఇక ఆ రోజు నుంచి ఒకరికొకరు మాట్లాడుకుంటూ ధైర్యం చెప్పుకునేవాళ్ళం. అలా రోజు తప్పకుండా మాట్లాడుకుంటూ మేం మా గతాలు కూడా మర్చిపోయాము. చాలా క్లోజ్గా మారిపోయాము. కొన్ని రోజుల తర్వాత పిన్నికి కాల్ చేశాను నేను. హాయ్ పిన్ని, తిన్నావా? ఏం చేస్తున్నావు అని అన్నాను. పిన్ని తిన్నానురా, నువ్వు ఇంకెప్పుడు పిన్ని అని పిలవకు. అయినా వాడిచ్చిన రిలేషన్ మనకెందుకురా, మనమిద్దరం మంచి ఫ్రెండ్స్గా ఉందాం అంది. సరే పిన్ని. కొద్దిసేపు సరదాగా ముచ్చట్లు మాట్లాడుకున్నాం, నవ్వుకున్నాం. తర్వాత తనకేదో పనుందని తర్వాత చేస్తా అంది. బాయ్ చెప్పుకొని ఎవరి పనుల్లో వాళ్ళం బిజీ అయిపోయాం. చాలా రోజుల తర్వాత పీస్ఫుల్గా ఉన్న ఉండాలనిపించింది. అలా హ్యాపీగా సాగిపోయింది. ఇక రోజు డ్యూటీ చేయడం, పిన్నితో మాట్లాడడం పనిగా మారిపోయింది. ఎందుకో ఏమో ఒకరోజు బాగా డల్గా ఉన్నాను. ఎందుకో తెలియదు ఫుల్ నర్వస్గా ఉన్నాను. పిన్ని కాల్ చేసింది. హాయ్ రా, తిన్నావా? ఏం చేస్తున్నావు? తిన్నాను స్వాతి, నువ్వు తిన్నావా? కానీ ఏమైంది డల్గా ఉన్నావు అంది. నేను ఏం లేదు స్వాతి వదిలేయ్. చెప్పురా అన్నది. నేను చెప్తాను కానీ నువ్వు హెల్ప్ చేస్తా అంటే చెప్తా అన్నాను. స్వాతి సరే చెప్ చెప్పు చేస్తా అన్నది. స్వాతి మనిద్దరం అలా చేద్దామా ప్లీజ్ ఒక్కసారి చేద్దాం. తర్వాత ఇంకెప్పుడు ఇబ్బంది పెట్టను ప్లీజ్ స్వాతి అన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా చెప్పు తెగుతుంది చూడు పిచ్చి వేషాలు వేసావంటే అని అంటుంది. ప్లీజ్ స్వాతి ఒక ఒకే ఒక్కసారి చేద్దాం కోకం కోపం కాకు అన్నాను. స్వాతి హే ఛీ ఆపు, ఇంకోసారి ఆ టాపిక్ వస్తే బాగోదు చెప్తున్నా చూడు. అయినా నేను నీకు పిన్నిని అవుతాను. అలా అనడానికి సిగ్గు అనిపించట్లేదా అంది. నేను స్వాతి ప్లీజ్ కాదనకు ఒకసారి చేద్దాం. రాజేష్ నువ్వు గనుక ఇంతసేపు మాట్లాడాను ఇంకొకడైతే నా రియాక్షన్ వేరే ఉంటుండే. ఇంకెప్పుడు నాకు కాల్ చేయకు మెసేజ్ చేయకు అని కాల్ కట్ చేసింది. నేను స్వాతి సరే దాని గురించి మాట్లాడను కానీ నాతో అయినా మాట్లాడు అన్నాను. నాకు చాలా భయమేసింది తను నాతో మాట్లాడదని. ఏం చేయాలో తెలియక ఇక ఏదైతే అదవుతుందని మెసేజ్ చేశాను. సారీ స్వాతి, నన్ను క్షమించు. నా మైండ్లో అన్నీ తిక్క తిక్క ఆలోచనలు వస్తున్నాయి. అందుకే అలా అడిగాను. అంతేగాని నాకు తప్పుగా అనుకోకు. నేను అలాంటి వాణ్ణి కాదు. ఇంతకుముందు నీతో అలా ఎప్పుడూ బిహేవ్ చేయలేదు కదా అని. అప్పుడు మా ఇద్దరి మధ్య సంభాషణ. స్వాతి అసలు ఏమైంది రాజేష్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను సారీ స్వాతి, నాకేం అయింది అని పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. స్వాతి ఏమైందిరా అలా మాట్లాడుతున్నావు? శృతి గుర్తుకొచ్చిందా అంది. నేను అవును స్వాతి, రోజు నిద్ర రావట్లేదు. తనతో చేసిన ఆ పనులన్నీ బాగా గుర్తుకొస్తున్నాయి. పిచ్చి లేస్తుంది. ఏం చేయాలో తెలియట్లేదు అన్నాను. వదిలేయ్ రాజేష్ దాని గురించి. అయినా అందులో ఏముందిరా, అది చేస్తేనే హ్యాపీగా ఉంటావా అంది. నేను నాకు చాలా ఫ్రీగా అనిపించింది. ఏమో స్వాతి, తనతో బాగా ఎంజాయ్ చేశాను. అదే గుర్తుకు వస్తుంది అన్నాను. స్వాతి నాకు తెలుసురా నువ్వు మంచోడివని. కానీ అలా మాట్లాడేసరికి కోపం వచ్చేసింది రాజేష్, దాని గురించి మర్చిపోయి హ్యాపీగా మాట్లాడుకుందాం అంది. నేను సరే స్వాతి అన్నాను. అలా ఒకరోజు ఆ రోజు నుంచి చాలా ఫ్రీగా మాట్లాడుకునేవాళ్ళం. ఇద్దరం చాలా దగ్గరయ్యాం. ఏదైనా మాట్లాడేంత ధైర్యం వచ్చేసింది. అలా కొన్ని రోజులు మాట్లాడుకున్నాము. నాకు తనతో అలా చేయాలనే ఆలోచన ఎందుకొచ్చిందో తెలీదు కానీ తాను నిజంగా చాలా అందంగా ఉంటుంది. ఓ రోజు నేను కాల్ చేసి ఈ విధంగా మాట్లాడాను. స్వాతి నీకో విషయం చెప్పాలి. స్వాతి చెప్పు అన్నది. నేను నువ్వు చాలా అందంగా ఉంటావు. నాకు నువ్వంటే చాలా ఇష్టము. నాకు తెలుసు కదా నేనంటే నీకు ఇష్టము అంది. అదేంటి నీకెలా తెలుసు, కానీ చాలా అందంగా ఉంటావు అన్నాను. స్వాతి ఏమో నేనెంత కోప్పడినా నెమ్మదిగా ఉంటావు. నన్ను బాగా అర్థం చేసుకుంటావు అంది. స్వాతి నాకు నీ బాడీలో ఒక పార్ట్ అంటే చాలా ఇష్టం స్వాతి అని అన్నాను. అవునా, ఏ పార్ట్ అంటే ఇష్టంరా అంది. స్వాతి నాకు నీ నడుము అంటే చాలా ఇష్టము. నీ నడుము నీ నడుము చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది స్వాతి అన్నాను. నిజంగా అంత బాగుంటుందారా అని అంటుంది. నిజం స్వాతి, నిన్ను చూసిన ప్రతిసారి నీ నడుమునే చూస్తాను. అందుకే అంత ఇష్టం నీ నడుమంటే. సరేరా నేను కూడా హైదరాబాద్ వస్తున్నాను. నాకు డ్యూటీ చూడు అంది. స్వాతి ఓసారి అలా చేద్దాం మనం ప్లీజ్, ఇంకెప్పుడు అడగను ఓకేనా అన్నాను.
స్వాతి వద్దు కానీ ముందు డ్యూటీ చూడు అని కాల్ కట్ చేసింది. నిజంగా చెప్పాలంటే అలా చేద్దామంటే తను ఒప్పుకోలేదు. కానీ పెద్దగా కోప్పడలేదు అనే ఆలోచనతో చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత తను హైదరాబాద్కు వచ్చింది. డ్యూటీ చేయడం ప్రారంభించింది. అలా నెల రోజులు గడిచాయి. మేమిద్దరం చాలా దగ్గరయ్యాం. ఎంత అంటే మా మధ్యలో ఎవరైనా వస్తే గొడవ పడుకునేంత. తనకి నా మీద ప్రేమ ఉంది కానీ భయపడడం లేదని అర్థమైంది. అలా రోజు మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉన్నాం. నేను ప్రతిరోజు I love you అని చెప్పేవాడిని. కానీ తను ప్రేమగా వదిలేస్తూ ఉండేది. కానీ ఒకరోజు ట్వంటీ టైమ్స్ పైగా కాల్ వచ్చింది తన నెంబర్ నుంచి. నేను తనకి కాల్ చేయగానే మా ఇద్దరి సంభాషణ స్వాతి బిజీగా ఉండి కాల్ లిఫ్ట్ చేయట్లేదు. మౌనంగా ఉంది. ఏం మాట్లాడలేదు. నేను సారీ రా మాట్లాడు, నాదే తప్పు మాట్లాడు అన్నాను. స్వాతి ఏడుస్తుంది. నాదే తప్పు నీకు కాల్ చేయడం, నిన్ను ఇష్టపడడం అని. నేను సారీ రా ఇంకెప్పుడు ఇలా చేయను మాట్లాడు అన్నాను. సరే సరే చెప్పు అని చాలా సేపు మాట్లాడుకున్నాము. ఆ మాటల్లో తనకి నా పైన ఉన్న ప్రేమ అర్థమైంది. నేను అంతగా ప్రేమిస్తుందో తెలుసుకున్నాను. అది పది రోజులు గడిచాయి. మెల్లమెల్లగా ఇద్దరం దగ్గరయ్యాం. ప్రపోజల్స్ ఆ రకమైన చాటింగ్స్ చేసుకున్నాం. ఒకరోజు స్వాతికి ఫోన్ చేసి అడిగాను, స్వాతి చేద్దామని. తను చాలాసేపు భయపడి ఒప్పుకుంది. చాలా హ్యాపీగా ఉన్నాను. ఒకరోజు ఫిక్స్ చేసుకున్నాము. ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. వారం తర్వాత ఆ రోజు రానే వచ్చింది. స్వాతితో అలా చేస్తాను అనే ఆలోచనతో ముందు రోజే నైట్ నిద్ర లేదు. ఎందుకంటే రేపు నా కలల సుందరితో అలా కలుస్తున్నాను కాబట్టి. ఇంకా ఆ రోజు రాగానే మేము రూమ్ తీసుకున్నాము. రూమ్కి తను వచ్చింది. తను వచ్చింది, నేను వెళ్ళాను. ఇక తన అందాలను ఆస్వాదించడానికి నేను రెడీ అయిపోయాను. తను భయపడుతూనే నా దగ్గరికి వచ్చి నన్ను హగ్ చేసుకుంది. అలా ఇద్దరం హగ్ చేసుకొని తన నడుము అంటే నాకు చాలా ఇష్టం. అక్కడ ముద్దు పెట్టాను. అక్కడ ముద్దు పెట్టంగానే తనకి ఏదో అయిపోయింది. అలా మేమిద్దరం కలిసిపోయి ఆ పని చేశాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తను కూడా నా వల్ల చాలా సంతోషం పడింది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.